Magic book.
Paramanandayya Sishulu part four. ఒకరోజు పరమానందయ్య గురువుగారికి కార్తీక మాస సమయంలో వనభోజనాలకు వెళ్ళాలని కోరిక కలిగింది. వెంటనే తన భార్య శిష్యులను పిలిచి తన కోరికను వివరిస్తాడు.
ఒరే ఫణి, నంది, బృంది, అందరూ నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. వచ్చే ఆదివారం మనం వనభోజనానికి వెళ్తున్నాం. మీరు మీ తింగరి పనులతో దాన్ని చెడగొట్టకండి
అని చెప్తాడు. అందరూ చాలా ఆనందంగా అలాగే గురువుగారు అని అంటారు. ఆదివారం రానే వచ్చింది. అందరూ కలిసి వనభోజనాలకి దగ్గరలో ఉన్న అడవిలోకి వెళ్తారు. అక్కడ గురువుగారితో ఫణి ఇలా అంటాడు.
గురువుగారు, ఈరోజు వంట అమ్మగారి బదులుగా మేము చేస్తాము.
ఆ మాట వినగానే గురువుగారు ఇంకా తన భార్య చాలా సంతోషపడి సరే అయితే జాగ్రత్తగా చెయ్యండి అని చెప్తారు.
మనం ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తూ వంట పూర్తి చేద్దాం. నేను అన్నం వండుతాను. ఒరే నంది, నువ్వు వెళ్ళి కూరలు తీసుకురా. ఒరే బృంది, నువ్వు వెళ్ళి ఆకులు తీసుకురా. ఒరే సిద్ధి, నువ్వు వెళ్ళి మజ్జిగ తీసుకురా. బుద్ధి, నువ్వు ఇక్కడే గురువుగారి బాగోగులు చూసుకుంటూ అక్కడే ఉండు.
అందరూ సరే అనుకొని ఎవరి పనికి వారు వెళ్ళిపోతారు. ఫణి అన్నం వండడం మొదలు పెడతాడు. తనకు సంగీతం అంటే ఇష్టం కావడంతో కూని రాగాలు తీస్తూ ఉంటాడు. కాసేపటికి అన్నం ఉడుకుతుంది. ఆ ఉడకడం కూడా ఒక సంగీతంలా వినపడడంతో ఫణి కూడా ఆ శబ్దానికి తాళం వేయడం మొదలు పెడతాడు. కొంతసేపటికి అన్నం ఉడికిపోతుంది. అప్పుడు ఇతని తాళానికి అన్నం ఉడికే శబ్దానికి పొంతన కుదరలేదు
ఏ కుండా, ఇంతవరకు రాగం బాగా కలిపి ఇప్పుడు తప్పుతున్నావే, మార్చు
అని అంటాడు. అయినా మారకపోవడంతో ఫణి కోపంతో
ఏ కుండా, రాగం మార్చమని చెప్పాను కదా
అని అంటాడు. ఎంతసేపటికి మారకపోవడంతో కోపం పట్టలేక పక్కనే ఉన్న కర్రతో కుండను గట్టిగా కొడతాడు. కుండ ముక్కలై అన్నం మొత్తం పొయ్యిలో పడుతుంది. శబ్దం కూడా ఆగిపోతుంది
మంచిగా అయింది, లేకపోతే నా మాట వినవా
అని నవ్వుకుంటాడు. ఇప్పుడు కూరలు తీసుకురావడానికి వెళ్ళిన నంది సంగతి చూద్దాం. గ్రామంలోని దుకాణం దగ్గరికి వెళ్ళిన నంది చాలాసేపు ఆ కూరల వైపే చూస్తూ ఉంటాడు.
ఏం కొనాలో అర్థం కావడం లేదు. నేను తీసుకువెళ్ళినవి అందరికి నచ్చుతాయో లేదో
అనుకుంటూ ఉంటాడు మనసులో.
అయ్యా, ఈరోజు వంకాయ కూర అద్భుతంగా ఉంది, ఇవ్వమంటారా?
వద్దు వద్దు, వంకాయలు తింటే మా గురువు గారికి వాతం చేస్తుంది, నీకు తెలీదులే.
సరే అయితే బీరకాయ కూర తీసుకోండి.
అమ్మో అస్సలు వద్దు, బీరకాయ తింటే బాగా బలుపు వస్తుంది.
నంది మాటలకి వ్యాపారి ఆశ్చర్యపోయి,
పోనీ సొరకాయ కూరైనా తీసుకుంటారా?
వద్దు, సొరకాయ తింటే జలుబు వస్తుంది, మా గురువు గారికి అసలే బాగోలేదు.
వీడెవడో వెర్రి బాగులోడిలా ఉన్నాడు అనుకొని ఆ వ్యాపారి ఆఖరికి ఒక ఉపాయం ఆలోచించి,
సరే, అన్నిటికీ మంచిదైన ఒక కాయ గురించి చెప్తాను, తీసుకుంటారా?
అవునా, ఏమిటది?
అన్ని రోగాలు నివారణ ఫలం కరక్కాయ. ఈ ఫలాన్ని మీ గురువు గారికి వండితే మిమ్మల్ని మెచ్చుకోవడం ఖాయం.
అవును, ఇప్పుడు సరిగ్గా చెప్పావు. మా గురువుగారు కూడా ఈ ఫలం గురించి చాలాసార్లు చెప్పారు.
ఈ ఫలాన్ని వండి గురువుగారి నుండి మంచి పేరు సంపాదించాలని వంటకి కరక్కాయను పట్టుకొని వెళ్తాడు. ఇప్పుడు ఆకులు తీసుకురావడానికి వెళ్ళిన బృంది ఏం చేస్తున్నాడో చూద్దాం. ఆకులు కొయ్యడానికి చెట్టు ఎక్కి కొన్ని ఆకులు తెంపుకొని కిందకు దిగాలని ప్రయత్నిస్తుండగా సరిగ్గా దిగే సమయానికి ఎవరో గట్టిగా తుమ్ముతారు.
హచ్
మామూలుగానే శకునాలు బాగా ఎక్కువగా పట్టించుకునే బృందికి ఎవరో తుమ్మడంతో అనుమానంతో కొంతసేపు ఆగి దిగుదామని అక్కడే కూర్చుంటాడు. కొంతసేపటికి మళ్ళీ దిగుతుండగా ఎవరో మళ్ళీ తుమ్ముతారు.
హచ్
ఆ దెబ్బకు భయపడి, వామ్మో రెండుసార్లు తుమ్మారంటే గట్టి శకునము, ఇప్పుడు గాని దిగితే నా కాళ్ళు చేతులు విరిగిపోతాయని మనసులో అనుకొని దిగకుండా అక్కడే కూర్చుండిపోతాడు. ఇది ఇలా ఉండగా ఇక మజ్జిగ కోసం వెళ్ళిన వాడి తిప్పలు చూద్దాం. సిద్ధి చిన్నగా గ్రామంలోని ఒక ఇంటికి వెళ్ళి వారిని ఇలా అడుగుతాడు.
అమ్మా, నేను పరమానందయ్య గారి శిష్యుడిని. మేము వనభోజనాలకు వెళ్ళాము. మాకు కొంత మజ్జిగ కావాలి.
పరమానందయ్య గారి పేరు వినగానే ఆమె మజ్జిగ తేవడానికి ఇంట్లోకి వెళ్తుంది. ఈలోపు సిద్ధికి ఒక భారీ ఆకారంలో ఉన్న గేదె కనబడుతుంది. ఆ గేదెను దాని పెద్ద కొమ్ములను చూసి తనకి ఒక సందేహం వస్తుంది
వామ్మో, ఈ గేదె ఎంత పెద్దగా ఉంది. ఇంత పెద్ద గేదె చనిపోతే దీనినేం చేస్తారు? ఎలా ఎత్తుకెళ్తారు? ఎక్కడ బూట్ చేస్తారు? లేదా అక్కడే బూట్ చేస్తారా?
అని అనుకుంటాడు మనసులో. ఎంతసేపు ఆలోచించినా అర్థం కాకపోవడంతో మజ్జిగ తీసుకువచ్చిన ఆమెతో ఇలా అంటాడు.
అమ్మా, ఈ గేదె బాగా పెద్దగా ఉంది కదా, ఒకవేళ చనిపోతే దానిని ఎలా బూడ్చి పెడతారు?
అని అడుగుతాడు. ఆ మాటలకి కోపం వచ్చిన ఆమె, ఓరి నీ మతి మండ, పాపంలే పరమానందయ్య గారి శిష్యులని మజ్జిగిస్తే ఇంత ఆరోగ్యంగా ఉన్న గేదెను చనిపోవాలని కోరుకుంటావా? మజ్జిగ లేవు ఏమీ లేవు, వెళ్ళు అని గట్టిగా తిట్టి పంపుతుంది. చేసేదేమి లేక గురువుగారి వద్దకు బయలుదేరతాడు.
అక్కడ బుద్ధి గురువుగారి కాళ్ళు పడుతూ ఉంటాడు.
ఒరే బుద్ధి, వెళ్ళి అక్కడ వంట పనులు ఎంతవరకు వచ్చాయో చూసిరా.
బుద్ధి అక్కడికి వెళ్ళి చూడగా ఎవరూ కనిపించకపోవడంతో గురువుగారి వద్దకు వచ్చి చెప్తాడు. వెంటనే పరమానందయ్య గారు లేచి అక్కడికి వెళ్తారు. అప్పుడే చిన్నగా ఒక్కొక్కరుగా అక్కడికి వస్తారు. గురువుగారు మొదటగా ఫణిని అడుగుతారు.
ఒరే ఫణి, నీ వంట పని ఎంతవరకు వచ్చింది?
గురువుగారు, నేను సంగీతం పాడుతుంటే ఆ కుండ మొదటగా నాతో పాటు తాళం వేసింది. తరువాత మెల్లగా తాళం తప్పుతుంటే నేను రెండు మూడు సార్లు హెచ్చరించాను. కానీ అది నా మాట వినలేదు. అందుకే దానికి తగిన శాస్తి చేశాను.
తగిన శాస్త? ఇంతకీ ఏం చేసావో చెప్పరా?
పక్కనే ఉన్న పెద్ద కర్రతో దాని బుర్ర బద్దలు కొట్టాను. దెబ్బకి దాని తాళం ఆగిపోయింది.
ఆ విధంగా అందరూ తమకు జరిగిన సంఘటనలు చెప్పుకుంటూ వెళ్తారు. ఇదంతా విన్న తరువాత గురువుగారు ఆయన భార్య, ఓరి మీ దుంపలు తెగ, మిమ్మల్ని నమ్ముకొని వనభోజనాలకు వచ్చినందుకు మాకు తగిన శాస్త్రి చేశారురా అని అనుకొని ఇంకేం చెయ్యలేక అక్కడే చెట్లకున్న ఫలాలను తిని కడుపు నింపుకుంటారు.